రివ్యూ మీటింగ్ జరిగింది. ఆ రివ్యూ మీటింగ్ లో పెద్దలు మన మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, కార్యదర్శి గారు రివ్యూలో ఉన్నారు. మేడం మీ పేరేందో ఆ మేడం ఉంది, మేడంని పిలిచి అడిగారు, ఏంటి ఆ రోజు రివ్యూలో జరిగింది అంటే 40 మంది వ్యాపారులు ఒక సిండికేట్ అవతారం ఎత్తి ఒక తీర్మానం చేశారు. ఏంటి ఆ తీర్మానం? రాతపూర్వకమైన తీర్మానం. ఆ తీర్మానంలో ఒక రైతుకు ధర తక్కువైతే నేను అమ్మను అని నిరాకరిస్తే మళ్ళీ రెండోసారి టెండర్ తీసుకోవచ్చు. మన చట్టం వ్యవసాయ మార్కెట్ చట్టం ప్రకారంగా రెండోసారి వేసుకోవచ్చు. ఎవరైనా కమిషన్ దారు ఖరీదారుని ప్రోత్సహించి తీసుకొచ్చి రెండోసారి కోడింగ్ చేపిస్తే కమిషన్ దారుకు 5,000 రూపాయలు జరిమానా, ఈ విషయం చెప్పిన రైతుకు 1,000 రూపాయలు బహుమానం అని 1100 రూపాయలు బహుమానం అని తీర్మానం చేసి రాతపూర్వకంగా, ఆ రాతపూర్వక తీర్మానాన్ని కమిటీ చైర్మన్ ఆ రోజు వచ్చిన కోదండ రెడ్డి గారికి, కలెక్టర్ గారికి మేము ఇచ్చాం. మరి ఇది రైతులు ముంచే తీర్మానం కదా, మన ఊర్లలో దూరంగా చేసిన తీర్మానమే కదా, ఇట్లా తీర్మానం చేయొచ్చా రైతులు ముంచడానికి అని మేము అడిగాము ఆ రోజు. మరి దాని మీద ఏం చర్య తీసుకోలేదు ఇప్పటికీ. ఇప్పటికీ ఏం చర్య తీసుకోలేదు. అయిపోయింది. 2 రోజులు 3 రోజులు మేము ఖరీదు చేయము అంటే, మేము ఖరీదు చేయమంటే రైతులు 10-12 రోజులు వారం రోజుల నుంచి వచ్చిన మన రైతులు కూడా మేము ఆ రోజు ఫిబ్రవరి 8వ తేదీ వరకు వచ్చిన రోజు ఉన్నాం. ఎప్పటికీ ఆ కార్యక్రమం చేయలే. ఇవాళ కూడా మేము ఏం చెప్తున్నాం అంటే కట్ ఆఫ్ నిన్న రోడ్డు మీదకి ఎందుకు ఎక్కిర్రు? 9,000 రూపాయలు, 9,000 రూపాయలు, 9,500 రూపాయలు కట్ ఆఫ్ ఉండే. ఆ ధర కొనమంటేనే రోడ్డుకి ఎక్కితే మళ్ళీ 500 రూపాయలు తగ్గించారు. నిజం కాదా ఇది? నిజం కాదా ఇది? అంటే 40 మంది చెప్తే కూర్చుంటారు, 4 లక్షల మంది చెప్తే మీరు వినరు. ఇది న్యాయమా? ఇవాళ మెట్పల్లి చూడండి, రైతులతో కూర్చున్నారు అన్నలు. మెట్పల్లి వేలాది మంది రైతులు కూర్చున్నారు రోడ్డు మీద, పసుపు రైతులే. ఈ అన్యాయం జరుగుతుందని మేము ఏమంటున్నాం అంటే, దండం పెట్టి మీ రైతుల తరఫున, మీ రైతు బిడ్డ, మీరు దున్నిండ్రు, గుంటలు దున్నిండ్రు, మీ కష్టాలు తెలుసు అన్న. మేమేమంటున్నాం, 40 మందిని మీరు ఇచ్చేసి ఇనాం పద్ధతి తీసేయండి. ఇవాళ మిర్చి మేము ఖమ్మం మార్కెట్ పోయినాం, ఖమ్మం మార్కెట్ చూసినా వేలం వేస్తుంది బహిరంగంగా. అప్పుడే రైతు అంటాడు, నాకు పట్టలు పడదు పడదు బాయ్, నేను అమ్మను ఈ కుప్ప, మళ్ళీ అమ్ముకుంటా అని రైతు చెప్పొచ్చు. కానీ ఇవాళ సావు కబురు చల్లగా వచ్చినట్టు వాడు 5 గంటలకు 6 గంటలకు రేట్ చెప్తాడు మనకు. నిజమేనా? అప్పటిదాకా ఏం చేస్తాం? ఏం లేదు. నువ్వు ఇస్తావా సస్తావా అంటే మెడ మీద కత్తి పెడతాడు వాడు. మెడ మీద కత్తి పెట్టే సిస్టమ్ ఇది. రెండవ దండలు ఈ ఇనాము బయట మార్కెట్ నుంచి ఒక్క వ్యాపారి రాలేదు కోట్ చేయడానికి, బయట రాష్ట్రం నుంచి ఒక్కరు కూడా రాలేదు. మరి సాంగ్లీకి మనకు 5,000 రూపాయలు తేడా ఎందుకు వస్తుంది? రాజ్పూరి అంటున్నారు. అంక్సాపూర్ పోదాం, అమ్ముకొని వచ్చిన వాళ్ళు ఉన్నారు, 13,000 14,000. లక్నోలో పోదాం, 14,000 13,000 అమ్ముకొని వచ్చిన రైతులు ఉన్నారు. మన పసుపే, రాజ్పూర్ పసుపు కాదు. అందుకే నేనేమంటున్నా అధ్యక్ష, నెక్స్ట్ ఇయర్ అయినా మీరు రైతుల పక్షాన ఉన్నారు, ఉంటారు, ఒక బృందాన్ని తీసుకపోండి సాంగ్లీ. పోయినసారి మేడం తీసుకపోయింది 4 సంవత్సరాల కింద. అక్కడ పరిశీలించండి. ఇక్కడ దుగ్రియాలో ఉంది, ఈరోడ్ ఉంది. అంటే అక్కడ ఎందుకు అంటే రైతులు బాగుపడాలని ఉండాలి కదా. అట్లాగే గోడౌన్లు ఉన్నాయి, రైతుల పసుపు ఏముందన్న గోడౌన్లలో చెప్పండి. ఏ రైతు పెట్టుకున్నాడు? ఏ రైతు పెట్టుకున్నాడన్నా? రైతుల పేరు మీద వ్యాపారులు లాభపడుతున్నారు. రెండవది మీకు చెప్పాము, ఇవాళ మాకు పైసలు వెంటనే కావాలంటే 1.5 రూపాయల మిత్తి తీసుకోవాలి. 3 రూపాయలు 4 రూపాయలు మిత్తి తీసుకుంటున్నారు. అంటే మాకు రాత ప్రశ్న ఇవ్వండి అంటారు, మాకు చెప్పండి అంటారు. ఈ వ్యాపారంతో నాకు ఎందుకు తగాదా, నా బిడ్డ పెళ్లికో లేదా చదువులకో ఆ బాకీ ఇస్తాడు, ఆయనతో నేను ఎందుకు తగాదా పడాలి అని మన రైతు యొక్క మనస్తత్వం బలహీనత ఇలా పనిచేస్తాము. అందుకని దయచేసి అధ్యక్ష, మీరు రైతు బిడ్డలు, మీరు రైతు పోరాటంలో మాతో కలిసి పనిచేసిన వాళ్ళు, జెండాలు మోసుకున్నాం, కానీ రైతు పక్షాన్ని ఉండండి దయచేసి. నువ్వు ఉంటలే నేను ఆరోపించట్లే, నువ్వు ఉంటలే ఆరోపించట్లే, కానీ ఇవాళ మా కళ్ళకు కనబడతా ఉంది, కళ్ళకు కనబడతా ఉంది. మేము 15 రోజులు అవుతుంది ఉత్తరం ఇచ్చి సిండికేట్ లేదని చెప్పండి, ఆ ఉత్తరం తీర్మానం తప్పని చెప్పండి మీ నోటి నుంచి. ఆ కాగితం నిజమా కాదా? ఆ కాగితం నిజమైతే చర్య తీసుకోవాలా వద్దా ఆలోచించుకోవాలి. అందుకే నేనేమంటున్నా అంటే కనీసం నిన్న 9,000 8,500 అని చెప్పేసి నీ పేపర్లో చదివిన రైతు డైరెక్ట్గా మాట్లాడారు, ఇవాళ 8,000 అంటున్నారు. అంతకుముందు కలెక్టర్ గారు చెప్పింది 9,500, 9,000. నిజాం ఇస్తాడు అనేది కూడా నిజాం. ఎప్పుడు ఇస్తాడు?
ఎప్పుడు ఇయ్యడు, ఇయ్యడు.
ఆకలి అయింది, ధూపైంది, బావి దొడుకుంటే రాదు. దూరపు చూపుతో మనం అందరం కలిసి దీన్ని కంటిన్యూ చేస్తే సాధిస్తాం. ఎర్రజొన్నలు సాధించినాం, కాల్పులు జరిగినాయి. అదే ఇవాళ కూడా మనం ఏం చెప్తున్నాం, కరెంటు సాధించినాం.
మనం కరెంటు సాధించలేదా?
వినరా? 24 గంటలు వచ్చినాం, పొందినమా లేదా? నలుగురు చచ్చిపోయారు బషీర్బాగ్లా, కొట్లాడినాం, సాధిస్తాం, వస్తుంది.
పడింది కూడా లేవలేదు ఇప్పుడు.
కానీ ఇలా ఏమంటున్నాం, నిన్న పోయినాం, ఇవాళ వచ్చినాం, రెండో రోజు మన చాలా కాగానే ఉన్నామనుకో భయం, మనం మళ్ళీ చాలా కాగానే లేమనుకో మనం మళ్ళీ మొదటికి వస్తుంది. మన మీద కూడా ఉంది బాధ్యత, విన్నారా? అందుకనే దయచేసి నేను లాస్ట్గా డిమాండ్లు ఏవైతే ఉన్నాయో చెప్తాను, మీరందరూ ఓకే అయితే చైర్మన్ గారు మాట్లాడతారు. పసుపు మార్కెట్ చూసినాం, సాంగ్లీ చూడాలి. సాంగ్లీలో అన్ని బస్తాలు ఉంటే రెండో మూడో ఓపెన్ చేస్తారు. మిర్చి కూడా అన్ని బస్తాలు ఉంటాయి డైరెక్టర్ గారు, ఏది ఓపెన్ చేయరు. కుప్పకు ఒకటి రెండు ఓపెన్ చేస్తారు, కుప్పకు ఒకటి రెండు చూసి దాని మీదకెళ్ళి రేట్ ఫిక్స్ చేస్తారు. అది కూడా చేస్తే బాగుంటుంది అనేది కూడా ఉంది. అట్లాగే నేను ప్రధానంగా డిమాండ్ చేసేది సాంగ్లీ రేటు కన్నా తక్కువ ఉండొద్దు. అది 1000 500 అంటే మాట వేరు, అది సర్కారు చెప్పాలి, చర్య తీసుకోమని చెప్తున్నాం. అట్లాగే సిండికేట్ వ్యాపారులు ఇష్టారాజ్యంగా నడుస్తున్న పద్ధతి, సార్ ఏమన్నాడు చైర్మన్ గారు ఒక మాట అన్నాడు, ఆయనతో కొనకపోతే ఎట్లా అని. అంటే ప్రభుత్వం దగ్గర దమ్ము లేదా?
కొనకుంటే లాకేసుకో మనం, లాకేసుకోండి, లాకేసుకో.
నేనేమంటున్నా ఆయనతో కొనకపోతే అంటే ఆ భయపడవద్దు అంటున్నా.
మరి దేనికి భయపడతామే?
మేమంతా రెడీ ఉన్నాం, మనంతా రెడీ లేమా?
మేము మాట ఇచ్చినాము.
కోర్టుకు పోమా?
వేసుకో, లాగేసుకో.
ఆగండి అన్న, ఆగండి. అందుకని నేను ఏమంటున్నా అంటే ప్రభుత్వం చొరవ తీసుకోవాలి, స్పెషల్ ఆఫీసర్లు పెట్టాలి. మీరు కొనకపోతే సర్కారే ఉంటుంది రా భయ్. మా రేవంత్ రెడ్డి సర్కార్ రైతు బిడ్డ, రైతు బిడ్డ సర్కార్ మాది అని చెప్పేసి మనం ఎర్రజొన్నలు చేసినప్పుడు ప్రభుత్వం కొన్నది,
వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రకటించిన తర్వాత తెలంగాణ.
సీడ్ కార్పొరేషన్
సీడ్ కార్పొరేషన్ ద్వారా కొనిపించింది, బిల్లు సీడ్ కార్పొరేషన్ ఇచ్చింది. చివరికి 11 కోట్లు బకాయి ఉంటే టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత 11 కోట్లు ఇచ్చారు. విన్నారా? అందుకే నేను ఏమంటుంటే వ్యాపారులకు భయపడ్డంత కాలం పాలక వర్గాలు రైతులకు అన్యాయం జరుగుతుంది, రైతులకు అన్యాయం జరుగుతుంది.
నీకు బాధ్యత ఉన్నది. అది కొనకుంటే ఏమంటే ఏం చేస్తారని అనద్దు నువ్వు. ఆ మాట నువ్వు అనద్దు.
కొనాలా ప్రభుత్వం గురించి.
నువ్వు కొట్లాడాలమ్మా రైతుల గురించి, కానీ నువ్వు ఆ మాట నువ్వు అనద్దు అసలే. మరి నువ్వు అలుగా తీసుకొచ్చిన ఆ మాట నువ్వు అస్సలు అనద్దు ఆ మాట.
అందుకని ఆగండి ఆగండి అన్న. అందుకని నేను ఏమంటున్నా అంటే మన డిమాండ్, మీ అందరి తరఫున డిమాండ్ ఒకటేమో దీని మీద చర్య తీసుకోవాలి, 15,000 మినిమం ప్రైజ్ ఉండాలి. మూడవది ప్రభుత్వమే కొనాలి అని మనం మీ ద్వారా చేద్దాం. నెక్స్ట్ ఇయర్ కూడా దాన్ని ఎంట పడదాం. మనం ఎంట పడితేనే ఏదో ఒకటి తేలుతుంది, లేకపోతే తేలదు. ఈ వ్యాపారస్తులు మనల్ని బ్లాక్మెయిల్ చేస్తూనే ఉంటారు, మనల్ని వ్యాపారస్తులు బ్లాక్మెయిల్ చేస్తూనే ఉంటారు అన్నలు. అందుకే మనం ఏంటున్నాం, ఇక్కడ మాట్లాడుతున్నాం, మర్చిపోతున్నాం. ఎవరి పనులు వాళ్ళు, ఎవరి వ్యవసాయ పనులు వాళ్ళపై మర్చిపోతున్నాం. మర్చిపోకుండా ఎంట పడదాము. ఇగో రైతు బిడ్డలు ఉన్నాం, మనం రైతు బిడ్డలము, అందరం చేద్దాం. కాబట్టి నేను చివరిగా మీరు మాకు హామీ ఇవ్వాల్సింది పాత్రికేయ మిత్రుల సమక్షంలో.